Hi viewers, welcome our channel MR Exclusives అండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు స్వరోస్కి ముత్యాలు అండ్ పగడాలతోటి కస్టమైజేషన్ చేసిన వన్ లైన్ మాల అనమాట. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. ఈ పగడాలు వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ పగడాలు, పగడాల్లో కటింగ్స్ వచ్చాయండి, చాలా బాగుంటాయి మీకు. ఓకేనా, జూమ్లో కూడా చూపిస్తాను. ఇవి వచ్చేసి కటింగ్స్ వచ్చిన స్వరోస్కి ముత్యాలు ఫస్ట్ క్వాలిటీ 4 mm size Swarovski and పగడాలు వచ్చేసి 2.5 mm ఉంటాయి. కటింగ్స్ వచ్చిన ప్యూర్ పగడాలు అనమాట. అలాగే ఇవి 10 mm సైజ్ పగడాలు, లూజ్ వైజ్గా చాలామంది తీసుకున్నారు కదా, మన ఛానల్లో విడిగా ఇచ్చాము. అలాగే నక్షీ బాల్స్ కూడా, ఓవెల్ షేప్ నక్షీ బాల్స్ అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి కస్టమర్ ఇది మైక్రోప్లేటెడ్ చైన్ హుక్ వచ్చిందనమాట. బ్యాక్న హుకే వచ్చింది మీకు, థ్రెడ్ కాదు. అలాగే వన్ లైన్ చైన్ అనమాట. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి 16 ఇంచెస్ మాల అనమాట. చాలా బాగుంటుందండి, మంచి లుక్ వస్తుంది. ఏ శారీస్ మీదకైనా, పట్టు శారీస్ మీద కూడా వేసేసుకోవచ్చు. మంచి పగడాలన్నమాట అండ్ ముత్యాలు కాబట్టి మనకి దేని మీదకైనా మ్యాచ్ అవుతుంది, పేరప్ అయిపోతుంది. ఓకేనా మ్యామ్, త్వరగా తీసుకోండి. ప్రస్తుతం అయితే 5 సెట్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఓకే, జూమ్లో కూడా చూపిస్తాను. ఇలా ఉంటుందండి లుక్ అయితే. దగ్గరగా చూసుకుంటే ఇలా ఉంటుంది. ఈ పగడాలు చూసారా, మంచి షైనింగ్ ఉంటాయన్నమాట. మీకు ఎవరికైనా కావాలంటే త్వర త్వరగా బుక్ చేసుకోండి. 5 సెట్స్ అయితే రెడీ అయ్యి వచ్చినాయి ఇప్పుడే. ఓకేనా మ్యామ్, 16 ఇంచెస్ చైన్ సింపుల్గా ఉంటుంది, అలాగే మంచి లుక్ కూడా వస్తుంది. చక్కగా ఎంత దూరానికైనా మీకు ఎలివేట్ అవుతుందండి. ఏ శారీ మీదకైనా, ఏ కలర్ మీదకైనా చాలా బాగుంటుంది. కలర్ పలానా మ్యాచింగ్ కలర్ అనే అక్కర్లేదు, ఏ శారీస్ మీదకైనా చాలా బాగుంటుంది. ఓకేనా మ్యామ్, తీసుకోండి, త్వరగా బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. మళ్ళీ మనం మెటీరియల్ తెప్పించాక చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం అయితే 5 సెట్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఓకేనా ma'am, thank you for watching. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ ప్రెస్ చేసుకొని ఆల్ సింబల్ మీద ప్రెస్ చేయండి. ఓకేనా మ్యామ్, లైక్ ఇవ్వండి వీడియోకి, ప్రతి వీడియోకి ఒక లైక్ నొక్కేసేయండి please. Thank you for watching.